షుగరా? అసలు ప్రాబ్లం కానే కాదే. అవును, నాకు షుగర్ ఉంది. No problem.
Diabetic? No problem, be happy.
Diabetes? Presently diabetes not a problem.
ఇప్పుడు షుగర్ అనేది సిల్లీ మ్యాటర్ అండి.
ఏంటి షుగరా? ఇంకా మీరు దాని గురించి పట్టించుకుంటూనే ఉన్నారా?
షుగరా? బాధపడే రోజులు ఎప్పుడో పోయాయండి.
నాకు చిన్న ఏజ్లో షుగర్ వచ్చింది. So what, no problem.
Hi viewers, welcome to our channel. Diabetes ఒక్కసారి మనిషి బాడీలోకి ఎంటర్ అయింది అంటే చాలు, జీవితాంతం మందులు వాడాల్సిందే అనే అపోహ మనందరిలో చాలా వరకు ఉంటూనే ఉంది. వయసుతో సంబంధం లేకుండా ఈ మధ్య కాలంలో అందరూ డయాబెటీస్ బారిన పడుతున్నారు. అసలు డయాబెటీస్ అనేది ఎందుకు వస్తుంది, ఈ మధ్య వయసుతో సంబంధం లేకుండా ఎందుకు వస్తుంది, దాంతో పాటుగా ఆహార నియమాలు ఏమేమి పాటించాలి, వీటన్నిటితో పాటుగా ఆయుర్వేదంలో వీటికి ఎటువంటి చికిత్స ఉంది, వీటి గురించి మనకు తెలియచేయడానికి ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ ఎస్ భార్గవాచారి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు. డాక్టర్ గారు, డయాబెటీస్ ఇందాక అన్నట్టుగా ప్రతి ఒక్కరికి వస్తుంది, ఆ వయసుతో సంబంధం లేకుండా చూస్తున్నాం. ఇది వరకు ఏంటంటే ఒక ఏజ్ లిమిట్ ఉండేది, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకంటే ఖచ్చితంగా కొన్ని ఆరోగ్యపరంగా వయసు రీత్యా వచ్చే కొన్ని వాటిల్లో బీపీ, షుగర్ ఇవి చెప్తూ ఉంటారు. అయితే డయాబెటీస్ అసలు ఎందుకు వస్తుంది, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మధుమేహ వ్యాధి చిన్నపిల్లల నుంచి మొదలుకుంటే పెద్దవాళ్ళ వరకు వస్తూనే ఉంటుంది. అది యాక్చువల్గా ఏంటంటే వంశపారంపర్యంగానే అనేవాళ్ళు ఒకప్పుడు. నిజానికి తల్లిదండ్రులకు ఉంటే హెరిడిటరీ అని వాళ్ళకి ఎవరికైనా నలుగురు కుమారులు కానీ నలుగురు పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళలో ఎవరికో ఒకరిద్దరికైతే వచ్చేది అనమాట. ఎవరో ఒకరు తప్పించుకుంటే దాన్ని తప్పించుకున్నట్టు ఆ మధుమేహం నుంచి. అయితే ఆ వంశపారంపర్యం అనేది లేకుండా ఒక ఈ మధ్యన ఏమవుతుందంటే చిన్నపిల్లల్లో కూడా వచ్చేసేస్తుంది. వాళ్ళకే కాకుండా చిన్నపిల్లల్లో కూడా వచ్చేసేస్తుంది.
అంటే ఫ్యామిలీ హిస్టరీలో లేకపోయినా కూడా,
ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నా లేకపోయినా కానీ డయాబెటీస్ అనేది వచ్చేసేస్తుంది. నాకు అరవై ఏండ్లు అయింది, నాకు ఇంకా డయాబెటీస్ రాలేదు కదా, డెబ్బై ఏండ్లు అయింది రాలేదు కదా అని అనుకుంటాడు ఒక ఆయన. అది ఒక్కోసారి ఆయనకు సడన్ గా ఇంకేదన్నా డిసీజ్ వచ్చినప్పుడు, సర్జికల్గా కానీ దేనికైనా పోయినప్పుడు ఆ టైంలో ఆ టెన్షన్కు ఒక్కోసారి డయాబెటీస్ అనేది
అంటే షుగర్ పెరిగిపోతుంది అని చెప్తుంటారు కొంతమంది. అంటే దేని వల్ల ఇది? మనకి ఎమోషన్స్ వల్ల, లేకపోతే మనం పడే ఈ ప్రాబ్లమ్స్ వల్ల గానీ, ఇప్పుడున్న బయట ఉన్న పరిస్థితుల వల్ల గానీ, వర్క్ స్ట్రెస్ గానీ, వీటి వల్ల కూడా లెవెల్ పెరుగుతూ ఉంటుందా?
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తే రోజులు ఇవన్నీ. ఇప్పుడు ఆ పది గంటలకు పోవాలంటే పది పది అయిపోతుంది, ఎక్కడో ఆగిపోతాడు. డ్యూటీకి పోవాలనుకోండి ఆ టెన్షన్స్, చిన్నపిల్లలకు టెన్షన్, పెద్దవాళ్ళకు టెన్షన్, ఆ టెన్షన్ వల్ల కూడా అసలు నార్మల్ కంటే కూడా ఎక్కువ షుగర్ ఉంటుంది.
అయితే డాక్టర్ గారు, ఒక ఆయుర్వేద వైద్య నిపుణులుగా మీరు ఏమని సజెస్ట్ చేస్తారంటే ఆయుర్వేదానికి సంబంధించి ఏది ఒక బెస్ట్ ప్రోడక్ట్ లాగా కానీ, ఏదో ఒక బెస్ట్ మందని మీరు అనుకుంటున్నారు దీనికి సంబంధించి డయాబెటీస్ కి?
ఇప్పుడు ఆయుర్వేదంలో ఈ మధ్యకాలంలో Amruth Dia Noni అని ఒకటి వచ్చిందండి. ఇది బెస్ట్ క్వాలిటీ అనిపిస్తుంది.
దీంట్లో అసలు ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయంటే నేను చూసిన తర్వాత ప్రాక్టికల్గా వాడిన ఏంటంటే శృంగి ఇన్ఫెక్షన్స్ ఏమైనా తగ్గించేస్తుంది, జంబు, నేరడు, తర్వాత మీరు అన్నట్టు ఇప్పుడు ఇందాకన్నారు కాకరకాయ, కాకరకాయ కూడా ఉంది, మెంతులు ఉన్నాయి, నింబా ఉంది. నింబా అంటే ఈ వేపకు సంబంధించింది. తర్వాత శిలాజిత్తు జనరల్ స్ట్రెంత్ కోసం, ఇమ్యూనిటీ, బాడీ ఇమ్యూనిటీ వస్తుంది. ఎట్లాగూ డయాబెటీస్ ఉన్న ఏంటంటే నీరసించిపోతారు, అది ఎంత తిన్నా కానీ అంటే సరిగ్గా తినలేరు కానీ నీరసించిపోతాడు. ఆ నీరసించిపోవడం వల్ల దానికి జనరల్ జనరల్ ఇమ్యూనిటీ కోసం బలం ఉండాలని శిలాజిత్ ఒకటి యాడ్ చేశారు. కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ తోటి చేసిన ఈ అమృత డయాన్ అనే గ్రోవెల్ వాళ్ళది చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఇది మంచి బాడీలో మంచి ఇమ్యూనిటీ, మంచి శరీరానికి ఇమ్యూనిటీ పెంచి తర్వాత మీకు డయాబెటీస్ కూడా కంట్రోల్ చేసేది.
సార్ ఒకసారి ప్రాసెస్ చూద్దాము, అంటే ఎలా ఉంటుంది, పౌడర్ రూపంలో ఉంటుందా మనకి?
ఇది ఒక టానిక్ అండి, జ్యూస్ అండి. గ్రోవెల్ వాళ్ళది యాక్చువల్గా వీళ్ళు ఏం చేశారంటే ఒక టానిక్ లాగా తయారు చేశారు. జ్యూస్ ఈ మనం చెప్పిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని చేసి ఒక జ్యూస్ తయారు చేశారు. అంటే ఇదివరకు పురాతన కాలంలో ఆసవ అరిష్టాలని తయారు చేశారు, ఆ రకంగా జ్యూస్ తయారు చేశారు. చేసి వాటిని ఏం చేశారంటే ప్రమోట్ చేశారు. ఈ టానిక్ తయారు చేసి ఈ టానిక్నే ఇప్పుడు రెండు రెండు చెంచాలు కానీ మూడు మూడు, ఇప్పుడు చెంచా అంటే మనం దాదాపుగా ఏంటంటే ఫైవ్ ఎంఎల్ ఒక చెంచా అంటే మూడు స్పూన్లు తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ ఎంఎల్ నుంచి ట్వంటీ ఎంఎల్ వరకు తీసుకోవచ్చు. Five M L, ten M L, fifteen M L అని రాసింది ఆల్రెడీ, దీని ప్రకారంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఫైవ్ ఎంఎల్ ఎందుకు రాసిందంటే చిన్నపిల్లలు కూడా ఉంటారు కాబట్టి దానికోసం అని చెప్పని.
ఏ టైంలో తీసుకోవాలి సార్?
ఇది బిఫోర్ ఫుడ్ తీసుకోవటం మంచిదండి. బిఫోర్ ఫుడ్ అండ్ టిఫిన్ ఏదైనా సరే ఒక రెండు చెంచాలు, రెండు చెంచాల నుంచి మూడు చెంచాల వరకు తీసుకొని వాటర్ కలుపు అయిపోయింది.
అంటే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లేకపోతే
బ్రేక్ఫాస్ట్ తర్వాత అయినా కానీ డైట్ తర్వాత కానీ వాటర్ కలుపుకొని సేమ్ ఈక్వలెంట్ వాటర్ వాటర్ కలుపుకొని కొంచెం ఎక్కువ కూడా కలుపుకోవచ్చు, ఎందుకంటే చేదు ఉంది కాబట్టి ఇది కలుపుకోవచ్చు.
రోజుకి ఒక్కసారైనా?
రోజు రెండు సార్లు తీసుకోవచ్చు, ఉదయం సాయంత్రం తీసుకోవచ్చు. తీసుకోవడం వల్ల జనరల్ డెబిలిటీ, మంచి డెబిలిటీ ఉంటుంది, జనరల్ వీక్నెస్ అంతా పోతుంది.
సార్ మిగతా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, ఆ మెడిసిన్ వాడుతూ ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకోవచ్చా?
ఒక గంట గ్యాప్ ఇచ్చి తీసుకోవచ్చు. షుగర్ కానీ క్యాన్సర్ మిగతా కొన్ని డిసీజెస్ కోసం వాళ్ళు రెగ్యులర్గా వాడుతుంటారు, అవి వాటి తీసుకుంటూ దాంతోపాటు దాంతోపాటు ఇది కూడా తీసుకోవచ్చు.
ఏదైనా సరే ఒక ten fifteen minutes gap ఇచ్చుకుని వేసుకోవాలి.
Ten fifteen minutes gap ఇచ్చేసేసి ఈ మెడిసిన్ కూడా తీసుకోవచ్చు.
సార్ మరి దీనికి సంబంధించి ఫుడ్ లిమిటేషన్ ఏమైనా ఉందా? ఈ ఫుడ్ తినాలి, ఇది తినకూడదు అని వాడేటప్పుడు?
దాదాపు అన్ని ఫుడ్ తినొచ్చు, కాకపోతే ఆకుకూరలు ఎక్కువ తినండి. ఆకుకూరలు, పండ్లు బాగా తీసుకోండి, ఏ పండ్లైనా కానీ సిట్రస్ ఫ్రూట్స్ కానీ అట్లాంటివి, స్వీట్ ఉన్న మరీ స్వీట్ ఉన్న పండ్లు కాకుండా తీసుకోవచ్చు. కానీ అన్నం మామూలుగా ఒక cup of rice, roti evening roti తీసుకోవచ్చు. ఆయిల్ ఫుడ్ తగ్గించేసేసేయచ్చు.
గోవెల్స్ వారి అమృత్ దయానుని తీసుకోవాలంటే ఎలా సార్? ఈ ప్రోడక్ట్ మా దగ్గర రావాలి, చాలా మంది వెయిట్ చేస్తున్నారు, చూసేవాళ్ళు కూడా ఎలా పర్చేస్ చేయాలని అడుగుతున్నారు.
డెఫినెట్గా ఈ మెడిసిన్లు ఈ కంపెనీకి మీకు ఫోన్ చేయడం కానీ లేకుంటే అడ్రస్ తెలుపుకొని కానీ మీరు తెప్పించుకోవచ్చు. కానీ చాలా మంచి ప్రొడక్ట్ గ్రోవెల్ వల్ల అమృత్ డయానోని అనేది ఎక్స్క్లూసివ్ ఫర్ డయాబెటిక్, మళ్ళీ జనరల్ టానిక్ కూడా, as well as general tonic. ఇది ఎస్పెషల్లీ జన్ లేడీస్ కని కానీ జెంట్స్ కని కాకుండా అందరూ వాడవచ్చు అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది, నిర్భయంగా వాడవచ్చు ఈ మందులు.
వాళ్ళకి ఆయుర్వేదంలో the best అని గ్రోవెల్స్ వారి బెస్ట్ ప్రోడక్ట్ అనే అనుకోవాలి sir. But thank you so much, చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, ధన్యవాదాలు. చూసారు కదా గ్రోవెల్స్ వారి అమృత్ దయానోని ఈ మెడిసిన్, ఈ చక్కటి ఆయుర్వేదిక్ మెడిసిన్ డయాబెటీస్ పేషెంట్స్ కి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. కంప్లీట్ అడ్రస్ తో మీకు డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైతే ప్రోడక్ట్ అవసరం అనుకుంటారో వారు కాల్ చేసి ఆర్డర్ ని బుక్ చేయొచ్చు.